నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆనాడు ఎలా అయితే చంద్రన్న కానుక అందజేశారో ఆయన స్ఫూర్తిగా నేను గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి పండుగ అప్పుడు కూడా ఇక్కడ మా Mannava Mohanakrishna చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ చంద్రన్న కానుక పేరుతో ప్రతి పండుగకు ఇస్తూ ఉన్నాం. ఇది చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఉన్న కార్యక్రమం కాబట్టి ఈ చంద్రన్న కానుక అనే కార్యక్రమం చేసినప్పుడు ఆ పేరు వింటే చంద్రబాబు నాయుడు గారు గతంలో చేసిన మంచి గుర్తు వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఈరోజు చేస్తున్న దగాద్రోహం గుర్తొస్తుంది. కాబట్టి కావాలని అడ్డంకులు కల్పిస్తూ గతం మొన్న దసరా అప్పుడు కూడా నేను దసరా చంద్రన్న కానుక అనే కార్యక్రమం పెట్టుకుంటే పోలీసులు ఆనాడు మా కిట్లు లాక్కొని ప్రజలను భయభ్రాంతులు చేసి కార్యక్రమాన్ని చల్లాచెదురు చేసి కార్యక్రమ నిర్వహణ అడ్డుకున్నారు. మరోసారి ఈ సంక్రాంతి చంద్రన్న కానుక కార్యక్రమం కూడా మేము పెట్టుకున్నాము అని చెప్పేసి అని పెట్టుకోవడం జరిగింది. పోలీసులు దానికి కూడా రకరకాల కుంటి సాకులు చెప్తూ ఆ కార్యక్రమం నిర్వహణని అడ్డుకొని నాకు అనుమతులు నిరాకరించారు. అంతిమంగా ఇవి చేరాల్సింది ప్రజలకు. వాళ్ళు పోలీసులను అడ్డం పెట్టుకొని ప్రభుత్వం ఎన్ని ఆంక్షలు పెట్టి ఈ కార్యక్రమాన్ని ఆపినా కూడా మేము ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్తున్నాం. పండుగ అనేది మనందరం కూడా కుటుంబ సభ్యులతోటి, బంధుమిత్రులతోటి, స్నేహితులతోటి అందరూ ఒక సంతోషంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవాలనుకునే పేరే పండుగ. కానీ ఆ పండుగ నాడే కనీస అవసరాలు కూడా మనం తీర్చుకోలేని పరిస్థితిలో ఉంటే నిజంగా బాధాకరం. అందుకనే ఈ చంద్రన్న సంక్రాంతి చంద్రన్న కానుక అందిస్తున్నాం. దీనిలో ఇది నిత్యావసర సరుకుల కిట్. దీంట్లో ప్రజలకు కావాల్సిన నిత్యావసర సరుకులన్నీ కూడా ఇందులో పొందుపరిచాం. నేను పుట్టిన గడ్డకి నా వంతు చేయాలనే ఉద్దేశంతో క్రియాశీలక రాజకీయాల్లో ఇక్కడికి రావటం జరిగింది. దాదాపు 10 సంవత్సరాల నుంచి ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మా Mannava Mohanakrishna చారిటబుల్ ట్రస్ట్ వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే 2024 ఎన్నికల్లో గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేయాలన్న అభిలాష, ఆకాంక్ష నాకున్నాయి.
మా జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు ఎప్పుడు కూడా నన్ను అన్నిత్యం ప్రోత్సహిస్తూ వెన్నంటి ముందు నడిపిస్తున్నారు. వాళ్ళ స్ఫూర్తిగా నేను ఈ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నాను. ఎన్నికలు అనేది, సీట్ అనేది మా అధినేత నిర్ణయించి వారు ప్రకటిస్తారు కాబట్టి వారు అతి త్వరలో ప్రకటిస్తారని, నాకు న్యాయం చేస్తారని, ఇక్కడ తప్పకుండా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, ఈ సైకో పాలనని తరిమి కొట్టి ప్రజలు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తారని బలంగా నమ్ముతున్నాను.